సామర్లకోట ఏలేరు కాలువలో కలుషిత జలాలు కలవడంతో పంట పొలాలు పాడవడంతో పాటు పాడి పశువుల అనారోగ్యాల బారిన పడుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏలేరు కాలువ సామర్లకోట నుండి సుమారు 8 గ్రామాలకు సాగు త్రాగునీరు అందిస్తుందని, కాలువలోకి వివిధ పరిశ్రమల నుండి వస్తున్న వ్యర్థాలతో పొలాలు బీడు మారుతున్నాయని రైతులు వాపోతున్నారు. తక్షణం ఉన్నతాధికారులు స్పందించి ఏలూరు కాలువలోకి వస్తున్న కలుషిత వ్యర్థాలను అరికట్టాలని డిమాండ్ చేశారు.
గ్రామాలు వ్యవసాయాలు చేసుకుంటూ మంచి పాడి పశువులు పెంచుకుంటూ మంచి స్వచ్ఛమైన నీటితో మంచి జీవనం సాగించేవాళ్ళు. క్రమేపీ ఈ వెస్ట్ ఏలేరు పైన కొన్ని గ్రామాల్లో పెద్దాపురం నుంచి కట్టమూరు పరిసర ప్రాంతాల్లో కొన్ని జల కలుషితమైన ఫ్యాక్టరీలు ఏర్పడి వాటి వ్యర్థ జలాలను ఈ ఏలేరులోకి వదిలేయడం వల్ల ఆ ఏలేరు ద్వారా మా పొలాలు, మా పంట, మా పాడి పశువులు తీవ్ర నష్టం వాటిల్తున్నారు. దూడలు కూడా 7వ నెల 8వ నెల వచ్చేసరికి చీముడులోకి ఈసుకుపోతున్నాయి నీళ్ళు తాగి. ముందుగా పంట వరి నారు వేసుకోవడానికి నీరు ఉపయోగపడలేదండి.
ఉమ్.
పంట భూసారం పోయి భూ దిగుబడులు పోతున్నాయండి. ఎన్ని మందులు వేసినా, ఎన్ని మందులు కొట్టినా, ఎన్ని ఎరువులు వేసినా ఈ యాసిడ్ నీరు వల్ల భూమికి అది పనిచేయక దిగుబడులు పోతున్నాయండి.
చెట్టు కింద కట్టేస్తుందండి పైన.
భూసారం పోయిందండి.
ఉమ్.
ఇక్కడ నుంచి వర్షాలు పడ్డ తర్వాత ఇంకా ఎక్కువ ఎన్ని క్యూసెక్కుల నీరు వదిలితే అన్ని క్యూసెక్కుల నీరు కూడా వదులుతున్నారండి.
వాడు
ఆ టైంకాలు ఆ అన్ని క్యూసెక్కుల నీరు కూడా పడైపోతుందండి. అది వచ్చి పొలాల్లో చేరుతుందండి. దానివల్ల భూ దిగుబడులు పోయి, భూసారం పోయి, భూ దిగుబడులు పోయి విపరీతమైన నష్టం వాటిల్తుంది. పెట్టుబడులు ఎక్కువయ్యి దిగుబడులు తక్కువైపోయి చాలా ఇబ్బంది కలుగుతుంది. భూగర్భ జలాలు కూడా కలుషితమయ్యే ప్రమాదం ఉందండి.
ఉమ్.
ఇదే నీరు బొంబాయి చెరువులో గడిపెడతారండి.
ఇదే నీరు మన వాటర్ తాగునీరు చెరువులు కూడా వెళ్తున్నాయండి.
దీనివల్ల
నేవం చెరువు వరకు వెళ్తుందండి.
ఉమ్.
ఆ గోదావరి నీరు లేనప్పుడు ఈ నీరు మన బొంబాయి చెరువుకి, సామర్లకోట బొంబాయి చెరువుకి నీరు పెడతారండి, తాగునీరు అండి.
వ్యవసాయాలు ఆకముళ్ళు వేసుకున్నా ఉండలేదు. మెరక వ్యవసాయాలకు ఏదైనా తోడుకుంటే ఇంక వ్యవసాయం చచ్చిపోతుంది, పనికి రావట్లేదు. ఈ నీరు మాత్రం ఆగట్లేదు.
ఏదో పైకి
మొత్తం 360 రోజులు వచ్చేస్తుంది నీరు.
ఉండండి.
ఇదిగోండి, ఇదిగోండి. ఇప్పుడు అధికారులకు ఫిర్యాదు చేశారా మరి?
అధికారులు ఏదైనా మా పెద్దోళ్ళు చేయాలి. మేము మాట్లాడేళ్ళు, మేము మరి చిన్న చిన్న సన్నకారు రైతులు, మేము పెద్దోళ్ళు ఎవరు రావట్లేదు.
ఉమ్.
ఉండలేదు.